లెక్కలో ఉందని చెప్పుకున్న వ్యక్తులు ఇప్పుడు రాబోయే రోజుల్లో why not పులివెందులనే పరిస్థితికి వచ్చాం. అక్కడ కూడా సరిగా చేసుంటే సీటు మంది. ప్రజలంతా ఒకటిగానే ఆలోచిస్తున్నారు. అక్కడక్కడ కొద్దిగా మన నాయకులు పూర్తిగా మోటుకోవడంలో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నాకు కూడా తోస్తున్నాను, కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే మీరందరూ కూడా అందరూ ఉన్నాం. నన్నైతే మీరు చాలాసార్లు చూసుంటారు చిన్నప్పటి నుంచి. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో నేను క్లోజ్గా తిరిగాను కాబట్టి, అంచెలంచెలుగా ఎదిగాను కాబట్టి, పార్టీ పెట్టినప్పటి నుంచి అనేక రకాలైన సమస్యలు మనం ఫేస్ చేసాం ఈ జిల్లాలో కూడా. ఒకప్పుడు.